హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి ఏపీ సీఎం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే అందించనున్నారు. ఈ నెల 12వ తారీఖు నుంచి రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి అర్హులను అలాగే ఎలా అప్లై చేసుకోవాలో ఈ పథకానికి సంబంధించి, అంటే పాత పథకాలన్నీ రద్దు చేయడం జరిగింది. కొత్త పథకాలతో కొత్త డబ్బులు అనేది కూడా, అంటే 15,000 రూపాయలు ఇస్తున్నారు ఇంతకుముందు, ఇప్పుడు 20,000 రూపాయల వరకు అయితే రైతు భరోసా డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాల్లో కూడా విడుదల చేయబోతున్నారు. అలాగే ఒకవేళ ఎవరైనా ఇంకా అర్హులు అప్లై చేసుకున్నట్లయితే వెంటనే కూడా ఇలా అప్లై చేసుకున్నట్లయితే వారికి కూడా ఈ డబ్బులు అనేది కూడా పొందగలుగుతారు. అలాగే ఎలా అప్లై చేసుకోవాలి, ఏ తేదీల వరకు ఈ గడువు అనేది కూడా ఉంటుంది, ఆ తేదీ లోపల ఎలా చేస్తే రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎలాంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి ఇదివరకు ముందు ఎవరైతే రైతులు లబ్ధి పొందుతున్నారో వారందరికీ కూడా మరలా అయితే ఆ పథకాలని రద్దు చేసి ఆ రైతులకు ఇప్పుడు రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా పెంపొందించి 20,000 రూపాయల వరకు అయితే నేరుగా రైతుల ఖాతాలలో కూడా జమ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే 12వ తారీఖున కీలక అప్డేట్ అనేది కూడా, నిర్ణయం అనేది కూడా తీసుకుని రైతు భరోసాకు సంబంధించి కొత్త అంటే అర్హులు ఎలా అప్లై చేసుకోవాలి, విధి విధానాలు అనేది కూడా తెలియజేయబోతున్నారు. వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for.